ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఏమవుతుంది? రూపాంతరం చెందుతుంది. అందరూ నా వైపు చూడండి ఒకసారి, ఈ విషయం మీకు తెలుసు కదా. ప్రతి సీతాకోక చిలుక కూడా ఒకప్పుడు ఏంటది? గొంగళి పురుగే. సీతాకోక చిలుకలు గాలిలోంచి అలా రావయ్యి, లేకపోతే వాటికి అవి యాస్టీస్గా ప్రొడ్యూస్ అవ్వవు. గొంగళి పురుగులు ఎలా మారాలన్నమాట? సీతాకోక చిలుకలా మారాలి. ఇక్కడ ఒక సృష్టి రహస్యం మీకు చెప్తాను. ఇప్పుడు సీతాకోక చిలుకలు నుండి మళ్ళీ గొంగళి పురుగులు వస్తాయి. అవి కూడా ఎలా మారాలి? వాళ్ళ సీతాకోక చిలుకలు సీతాకోక చిలుకలు పెడతాయి అనుకోకండి. వాటి నుండి వచ్చే ఆ ఆ సంతానం మళ్ళీ గొంగళి పురుగులే వస్తాయి. అవి మళ్ళీ సీతాకోక చిలుకలా మారాలి. ఆ ట్రాన్స్ఫిగరేషన్ అనేది జరగాలి. The Bible clearly says, మీరు లోకం మర్యాదను ఏం చేయొద్దు అన్నాడు? అనుసరించొద్దు అన్నాడు. You should not be the imitator of this world patterns. ప్రపంచం కొన్ని ప్యాటర్న్స్కి అలవాటు పడిపోయింది, లోకం కొన్నింటికి అలవాటు పడిపోయింది. ఆది నుండి లోకము కొన్ని విషయాలను ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్గా మనకు చూపిస్తారు. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, since you hold the Bible, since you have Jesus as your saviour, since you have invited Christ as your loving saviour, you must follow Christ rather than the worldly principles and worldly patterns. లోక సంబంధమైన అనుభవాల కన్నా, లోక సంబంధమైన ఆచారాల కన్నా మనం వేటిని ఫాలో అవ్వాలి? దేవుని వాక్యం.